నమస్తే అండి. జనరల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మత సామరస్యం చాలా బాగుంటుంది. ఎవరు ఈ మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు. దేవాలయాలపైన దాడులు జరిగినా, లేకపోతే గతంలో కొన్ని దేవాలయాల విధ్వంసం జరిగినా, రకరకాలైనటువంటి ఈ కార్యక్రమాలు జరిగినా కూడా చాలా సహనంతో ఉంటారు, చాలా ఓపికగా ఉంటారు. ఎవరు కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఆలోచన మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితి లేదు. దానికి తోడు క్రైస్తవ సోదరులు ఏంటంటే వాళ్ళు లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది, వాళ్ళు ప్రేమతత్వాన్ని బోధిస్తారు, ప్రేమ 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 ప్రేమను పంచాలి అనేటువంటి దాంతో ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో praveenpagadala అని చెప్పి ఒక క్రైస్తవ ఫాదర్ ఒకైనా, క్రైస్తవ బోధకుడు ఒకైనా చనిపోయారు. ఆయన మరణం హత్య ప్రమాదమా అనే దానిపైన చాలా చర్చలు జరిగినాయి. ఎందుకంటే గతంలో ఆయన మత మత బోధనలు చేసేటప్పుడు, ఆయన ప్రవక్తగా ఉన్నప్పుడు ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటల వల్ల మిగతా కొన్ని మతాల వాళ్ళు నొచ్చుకున్నారని, వాళ్ళే టార్గెట్ చేసి ఈ ప్రవీణ్ గారిని చంపారు అని క్రైస్తవ సంఘాల వాళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం చేయటం, దానిపైన ఆందోళన చేయటం ఇవన్నీ జరిగినాయి. కానీ ప్రభుత్వం వెంటనే స్పందించింది. జరిగినటువంటి దాంట్లో ఏమైనా కుట్రకోణం ఉందా, హత్య ఏమైనా జరిగిందా, ఎవరైనా ఆయన పైన దాడులు చేశారా, ఆయన ఎక్కడ బయలుదేరారు, ఎక్కడ దాకా ప్రయాణం చేశారు, ఎక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఎందుకు ఎలా చనిపోయారు అనే విషయాలపైన ప్రభుత్వం ఇమీడియట్గా ఆ విచారణ చేసింది. ఎక్కడికక్కడ సీసీ ఫుటేజ్లు రిలీజ్ చేశారు. ఆయన హైదరాబాద్లో బయలుదేరటం, ఆయన జగ్గయ్యపేట దగ్గర పడిపోవటం, తర్వాత కీసర టోల్గేట్ దగ్గర కొంత మళ్ళీ పడిపోవటం, గొల్లపూడి దగ్గర పెట్రోల్ కొట్టించటం, విజయవాడలో ఒక కానిస్టేబుల్ ఆయన నడపగలిగేటువంటి బండి నడపగలిగేటువంటి పరిస్థితులు లేదు, రెస్ట్ తీసుకోమని చెప్పి ఒక రెండు గంటల పాటు ఒక చోట ఆయన కూర్చోబెట్టడం, ఒక పార్కులో ఒక రెండు గంటల పాటు కూర్చోబెట్టడం, ఆ హెడ్లైట్ పగిలిపోయి ఉంటే ఆ హెడ్లైట్కి ఏదో ఏదైనా రిపేర్లు చేయటానికి వీలవుతుందేమని చూడటం, అయినా కూడా ఆయన వాళ్ళు వారించినా కూడా వినకుండా ప్రయాణం చేయటం, తద్వారా మిగతా చోట్ల కూడా అనేక చోట్ల ఆయన ఏదో మధ్యలో మద్యం కొనుగోలు చేశారని రకరకాలైనటువంటి వార్తలు వచ్చినాయి. ఆయన మద్యం సేవించున్నారో లేదో తెలియదు, మద్యం కొనుగోలు చేశారు పలానా చోట ఫోన్పేల ద్వారా కొనుగోలు చేశారనేటువంటి కొన్ని ఆధారాలు దొరుకుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఆయన మరణం అనేది జరిగిన తర్వాత దాన్ని రాజకీయ కోణం, దాన్ని రాజకీయం చేయాలనేటువంటి ప్రయత్నం, లేనిపోని అన అనవసరమైనటువంటి మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం. దీన్ని పోలీసులు హ్యాండిల్ చేసినటువంటి విధానం మాత్రం చాలా అద్భుతం. ఎందుకంటే ఎప్పుడూ లేనటువంటి ఇలాంటి ఏముందండి విద్వేషాలు రెచ్చగొట్టడానికి, లేకపోతే వాళ్ళపైన ఒకళ్ళు ఎవరైనా తొందరపడి దాడి చేస్తే మళ్ళీ ప్రతి దాడులు జరిగితే దాని తాలూకు పరిణామాలు చేతుల్లో ఉండవు కదా, కంట్రోల్లో ఉండవు కదా, చేయి దాటిపోతుంది కదా. అలాంటి పరిస్థితి రాకుండా పోలీసులు చాలా సంయమనంతో చాలా గొప్పగా హ్యాండిల్ చేశారని చెప్పాలి ఈ విషయాన్ని. దానికి తోడు ఈరోజు ఆయన వైఫ్ జెసికా పగడాల గారు కానీ, వారి సోదరుడు కిరణ్ పగడాల గారు కానీ ఈ జరిగినటువంటి దానిపైన పోలీసు విచారణ పైన మాకు నమ్మకం ఉంది, దయచేసి దీన్ని రాజకీయం చేయొద్దు, ఆయన ఆయన ఎప్పుడు కూడా విద్వేషాలను కోరుకునే ఆయన కాదు, క్రైస్తవం ఎప్పుడు ద్వేషాన్ని పెంచదు, విద్వేషాలను రగిల్చదు. కాబట్టి ఏంటంటే పోలీసులు చేసే పనిని పోలీసులు చేయనివ్వండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఆంధ్రప్రదేశ్ పోలీసులు చేసేటువంటి విచారణ పైన మాకు నమ్మకం ఉంది, దీన్ని రాజకీయం చేయటం కానీ విద్వేషాలు రెచ్చగొట్టడం కానీ చేయొద్దు అని చెప్పి వాళ్ళు కోరినటువంటి విధానం మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది. అంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ వెనక ముందు ఆలోచించుకోకుండా ఎమోషన్స్ని క్రియేట్ చేసి ఆ సెంటిమెంట్స్ని రగిల్చి అనవసరమైనటువంటి విద్వేషాలను రెచ్చగొట్టి ప్రజల మధ్య లేనిపోయిన అగాధాలు క్రియేట్ చేయటం అనేది అది ఏ మతమైనా మంచిది కదా. అది క్రైస్తవ మతం కావచ్చు, హిందూ మతం కావచ్చు, ఇస్లాం మతం కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఏదైనా విషయం ఉందంటే ఆ విషయం వాటికి పరిమితమైతే అది ఇంత దూరం రాదు. ఆ విషయాన్ని పరిమితం కాకుండా ఆ విషయాన్ని రాజకీయం చేద్దామనేటువంటి కోణం కనుక వస్తేనే ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు కూడా మరి రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి చేసినటువంటి ప్రయత్నం. ఎందుకంటే హర్ష్ కుమార్ గారి కామెంట్స్ కానీ, కేఏ పాల్ గారి కామెంట్స్ కానీ, ఇంకా కొంతమంది నాయకుల యొక్క కామెంట్స్ కానీ, ఆ మత క్రైస్తవ మత ప్రచారకుల లేకపోతే క్రైస్తవ మత ప్రబోధకులు వాళ్ళు కొంతమంది మాట్లాడినటువంటి మాటలు కానీ సమాజంలో లేనిపోని గొడవల్ని, లేనిపోని మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి కామెంట్స్ అయితే జరిగినాయి. ఇక్కడ అభినందించాల్సిన విషయం ఏంటంటే ఎవరెంత రెచ్చగొట్టినా ప్రజలు రెచ్చిపోవాలి. ప్రజలు చాలా సంయమనంతో జరిగినటువంటి విషయంలో పోలీసుల యొక్క విచారణ ఎలా జరుగుతుంది ఏంటి అనే దానిపైన ప్రజలు చాలా సంయమనంతో ఎక్కడా కూడా ఎలాంటి దీన్ని రాకుండా చేసినటువంటి విధానం అయితే తెలివిగా ప్రవర్తించారని అనుకోవాలి. ప్రజలు చాలా తెలివిగా వీళ్ళ యొక్క రాజకీయ వ్యూహాలు కానీ రాజకీయ కుట్రలకు కానీ బలి కాకుండా ప్రజలు చాలా తెలివిగా వ్యవహరించారని భావించాలి. అటు క్రైస్తవ సోదరులు కానీ, ఇటు హిందూ సోదరులు కానీ, ముస్లిం సోదరులు కానీ ఈ విషయంలో తొందరపాటు ప్రదర్శించకపోవటం అనేది అభినందించాల్సిన విషయం.